పార్వతీపురం మన్యం లాంటి ఒక మంచి ఆ, ఆ, బలహీన వర్గాలు, గిరిజనులు ఉన్న ప్రాంతానికి మన శ్యాంప్రసాద్ గారు కలెక్టర్గా వెళ్ళడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. నాకు కడప కలెక్టర్గా వచ్చిన దానికన్నా శ్యాంప్రసాద్ గారు పార్వతీపురం మన్యం కలెక్టర్గా వెళ్ళడం అన్నది నాకు ఆ రోజు మంచి కిక్ ఇచ్చింది యాక్చువల్గా. సో ముందుగా శ్యాంప్రసాద్ గారికి ఆల్ the very best చెప్తున్నాను. ఆ, ఎక్కడైనా సరే మామూలుగా కలెక్టర్స్ బదిలీ అదే ఆ, అవుతున్నప్పుడు అడ్మినిస్ట్రేషన్ పరంగా ఒక మా డిఆర్ఓస్ కానీ, లేకపోతే జాయింట్ కలెక్టర్స్ కానీ, మా ఆర్డిఓస్, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ వీళ్ళు ఆ, ఒక అభినందన సభ పెట్టడం అన్నది రివాజ్, అది సాధారణంగా జరుగుతుంది. కానీ పల్నాడు జిల్లాలో నరసరావుపేటలో ఒక పౌర సన్మానం అనే సంప్రదాయాన్ని ఒక వెలికి తీసినందుకు, దాన్ని స్టార్ట్ శ్రీకారం చుట్టినందుకు మీ అందరికీ కూడా, ఎందుకంటే యాక్చువల్గా అందరూ ఎవరికి వారు భిన్న ధృవాలు. ఒక రెడ్ క్రాస్ ఉన్నారు, ఒక ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉన్నారు, ఆ పల్నాడు కళాక్షేత్రం వీళ్ళంతా ఒక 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 ధోరణి, ఆ, అంబేద్కర్ సంఘం వాళ్ళు ఉన్నారు, మా రోడ్ సేఫ్టీ వాళ్ళు ఉన్నారు, అంగన్వాడీ వర్కర్స్ అసోసియేషన్, కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉన్నారు, ఆ, వా- స- ప్రజా సంఘాలు వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ, ఇలా నాకు ఆ, బ్రహ్మకుమారి సమాజం, ఎంప్లాయీస్ అసోసియేషన్ ఉన్నారు, మీడియా మిత్రులు వచ్చారు. నాకు అభినందన కన్నా ఇలాగ భిన్న వర్గాలు అందరూ ఒక దగ్గర కలవటం అనేది నాకు చాలా ఆనందంగా అనిపించింది అనమాట. యాక్చువల్గా ఇది మన సంస్కృతి, ఇది ఇలా ఉండాలి. ఏదో ఒక కార్యక్రమం అయినా సరే, ఏదో ఒక ఒక సందర్భం అది చూసుకొని ఇలా అందరి వర్గాల వారు కలుస్తూ ఉంటే మనకి సమాజంలో కూడా ఒక హార్మోన్ అనేది డెవలప్ అవుతూ వస్తూ ఉంటుంది. ఇంకా ఈశ్వరెడ్డి గారి గురించి ఏంటంటే వా- అది ఒక ఒక ఏమంటారంటే ఒక కెమిస్ట్రీ. ఒక ఆ, నేను నాలుగో తారీఖు జాయిన్ అయినప్పుడు పాపం ఆయన ఆ ఆ పల్నాడు ఆ ఏ మన హెడ్ క్వార్టర్లో మాకందరికీ కూడా ఫస్ట్ ఓపెనింగ్ మా మనందరికీ కూడా ఆ సభ అది పెట్టినప్పుడు ఎవరి ఆయన ఇలా తిరుగుతూ ఉన్నాడు అని అనుకున్నాను. తర్వాత నెమ్మదిగా కాలక్రమంలో ఆయనకి కళల పట్ల, సంస్కృతి పట్ల ఉన్న ఇంట్రెస్ట్, యాక్చువల్గా చాలా విషయాల్లో ఆయన ఆ, ఏమంటారంటే చొరవ తీసుకొని ఆయన పేరు లేకుండా అది మా అందరికీ, మా అడ్మినిస్ట్రేషన్కి, ముఖ్యంగా నాకు ఆపాదించినవి చాలా ఉన్నాయి. ముఖ్యంగా ఈ వెయ్యి మీటర్ల ర్యాలీ అన్నది మామూలుగా ప్రభుత్వం అంటే అది ఎంత ఖర్చుతో కూడుకున్న పని, ఎంత కాదనుకున్నా చాలా ఖర్చుతో కూడుకున్న ఉన్న పని. కానీ ఆయన చేశారు. మేబీ నా ఉత్సాహం కావచ్చు, మన జాయింట్ కలెక్టర్ గారి చొరవ కావచ్చు, మా అందరికీ చెప్పేలా చేస్తామంటే మేము మిగిలిన వాళ్ళందరితోటి కూడా సంప్రదింపులు అవి జరిపి చేసాం. కానీ దాని వెనకాతల ఉన్న ఆలోచన అంతా కూడా మన ఈశ్వరెడ్డి గారిది. అలాగే ఉగాది ఉగాది సం సంబరాలు కూడా మొత్తం అంతా కూడా కర్త కర్మ క్రియ అంతా ఆయనే. బట్ వేదిక మాత్రం నేను కలెక్టర్ ప్రాంగణంలో ఏర్పాటు చేసి ఆ క్రెడిట్ నేను కొట్టేశాను. సో ఇలా ఇలా చెప్పుకుంటే చాలా ఉన్నాయన్నమాట మనకి ఆ, ఆయన చూపించిన చొరవ. సో అందువల్ల నాకు ముఖ్యంగా ఒక శ్యాంప్రసాద్ గారి దగ్గర మన మా బోలేపల్లి రాధాకృష్ణ గారు కానీ, ప్రసాద్ గారు కానీ, మా ఐఏఎస్ కానీ అందరూ కూడా మా టీం అందరూ ఉన్నారు. సో మస్తాన్ రెడ్డి గారు ఎక్కడున్నారు? ఓకే, అదే మా వెంకటరెడ్డి ఆశ గారు, వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు పద్యం లేక ఎంట చేస్తే మాత్రం ఊరుకోరు. ఆయన ఆయన గొంతు విప్పాల్సిందే, ఒక ఆయన ఆశ చెప్పాల్సిందే. ఓకే, సో అంటే వీళ్ళందరినీ కూడా ఒకరోజు జాయింట్ కలెక్టర్ గారు మామూలుగా ఎందుకు అలాగా కూర్చుంటారా, ఇదేదో బాగుంది కదా అని చెప్పి అలాగా ఆ ఇంట్రెస్ట్ తోటి కూర్చొని ఒక వేదికలాగా ఏర్పాటు చేసుకుని పల్నాడు కళాక్షేత్రం అనేది ఒకటి ఏర్పాటు చేయటం, అక్కడ ఈ మా అందరి భావజాలాలు కూడా ఇవన్నీ కూడా ఒక కలిసి ఒక దాని ఒక కార్యక్రమం లాగా నెల నెల సాహిత్య మేళ. అంటే మామూలుగా చాలా మంది ఏమనుకుంటున్నారంటే సాహిత్యం అంటే అందులో ఏదో ఛందస్సు ఉంటుంది, సీసం ఉంటుంది, ఆట వేళది ఉంటుంది, ఏదో పద్యాలు ఉంటాయి, సందులు సమాసాలు ఉంటాయి అనుకుంటారు. సాహిత్యం పేరే హితం అంటే మంచి, సా అంటే కలిగి ఉండడం, మంచి కలిగి ఉండేదో సాహిత్యం. మేము అలా కూర్చొని మాట్లాడుకునేటప్పుడు అందులో ఎన్ని మంచి విషయాలు, ఎన్ని ఉదాహరణలు, ఎన్ని ప్రాపంచిక విషయాలు, ఎంత జిజ్ఞాస, ఇలా ఎన్నో ఎన్నో ఆ తక్కువ మంది అయినా అంటే రాశి కన్నా వాసి ముఖ్యం అంటారు. కూర్చున్నది ఇరవై ముప్పై మంది అయినా సరే చాలా చక్కగా అన్ని విషయాలు మాట్లాడుకుని అర్థం చేసుకుని ఒకరికొకరు మ్యూచువల్గా మాలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ మేము పెంచుకోగలిగాము. సో దానికి శ్రీకారం చుట్టిన మన జాయింట్ కలెక్టర్ శ్యాంప్రసాద్ గారు, అలాగే దాన్ని ఒక వేదికగా ఏర్పాటు చేసి ఇలా వెళ్తే బాగుంటుందని తీసుకెళ్ళిన మన ఈశ్వర్ రెడ్డి గారు, వెనకతలు ఉన్న అందరికీ కూడా ముఖ్యంగా పేరు పేరున ఇక్కడ పెద్దలు ఉన్నారు, పిహెచ్డీలు, పెద్ద పెద్ద కవులు అందరూ ఉన్నారు, అందరికీ కూడా డాక్టరేట్లు ఉన్నారు. యాక్చువల్గా వాళ్ళందరి ముందు హనుమంతుడి ముందు కుప్పు గింతలాగే, కాకపోతే ఏంటంటే వాళ్ళదంతా కూడా స్పెష స్పెషలిస్టులు అనమాట, మీ జర్నలిస్టులు. సో స్పెషలిస్టుల దగ్గర ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఆరంభించాలి ఎక్కడ ముగించాలి అన్నది వాళ్ళకి అంతు అది ఉండదు. ఎందుకంటే వాళ్ళు స్పెషలిస్టులు కాబట్టి అందులో ఆది అంతం అన్నీ ఇంకా వాళ్ళకి డీటెయిల్గా తెలుస్తాయి. మీరు జర్నలిస్టులు కాబట్టి మాకు అప్ టు మా మేము అర్థం చేసుకున్నది ఇదని మేము చెప్పగలుగుతాము. బట్ ఏదైనా నా రిక్వెస్ట్ ఏంటంటే ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి ఈ సంప్రదాయం మాత్రం మేము కొనసాగించాలి. పల్నాడు కళాక్షేత్రంలో ఎవరు అంటే ఒక్కొక్కరికి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఉండదు అది. బట్ ఏదైనా సరే మనం ఒక వేదిక ఏర్పాటు చేసాం కాబట్టి ఒక నెలలో ఒక మంచి టాపిక్ అన్నది తీసుకోండి. యాక్చువల్గా నేను శ్యామ్ ఇద్దరం ఒక ఏమంటారంటే చాలా దూరం వెళ్ళిపోయాం. ఒకరేమో కడప, ఒకరేమో పార్వతీపురం మన్యం. ఒక దగ్గరలో ఉంటే అట్లీస్ట్ ఒక మూడు నెలలకు ఒకసారైనా వచ్చే కార్యక్రమం అది అటెండ్ అయ్యేవాళ్ళు. బట్ ఏదైనా సరే మనం ఒక మంచిగా చేయాలి. మొత్తం ఎంప్లాయీస్లు కూడా ఈ తృష్ణ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేయండి. డిగ్రీలు అవి చేసిన పిల్లలు ఉంటారు.
ఆ, కడపలో నేను చెప్తాను, ఇంకా ఎనభై మూడు రుచులు ఎందుకు నేను చెప్పట్లేదు. సో ఇలా అది మాత్రం మీరు కంటిన్యూ చేయండి. మనం మన దాంట్లో మన జోగిరెడ్డి గారిని కూడా మీరు కలుపుకోవాలి. ఆయన కూడా మంచి వ్యాఖ్యాత, అసలు ఆ, మంచి బెస్ట్ యాంకర్ అనమాట. మనకి అలవోకగా ఆ, కార్యక్రమాలన్నీ కూడా చెప్పగలుగుతాడు. తర్వాత మా ఎంప్లాయీస్ గురించి నేను ఆల్రెడీ మాట్లాడాను. ఇంకా మా రెడ్ క్రాస్ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. రెడ్ క్రాస్ ఏంటంటే, అంటే సాధారణంగా ఆ, కొన్ని కొన్ని కలెక్టర్ చేయాల్సిన అవసరం లేదు, మనం అడ్మినిస్ట్రేషన్ చేసుకుంటూ వెళ్ళిపోతుంటాము. కాకపోతే ఏంటంటే ఇటువంటివన్నీ చేయటం వల్ల ఇప్పుడు సమాజంలో ఒక ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఇవన్నీ కూడా క్రియేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే అందులో నాకు రెడ్ క్రాస్లో ఏంటంటే డే వన్ నుంచి కూడా చాలా ఆ, చురుకుగా చొరవగా పనిచేసి నా మా మా అభిప్రాయాలకు తగినట్టుగా, ముఖ్యంగా ఏంటంటే స్పందనకి ప్రతి సోమవారం మూడు వందల నుంచి ఐదు వందల మంది వస్తారు. వాళ్ళు మాచర్ల నుంచి లేకపోతే పెదకూరపాడు, అచ్చంపేట అటుపక్క నుంచి వస్తారు. మనం పని మనం ఆ పరిష్కారం అవుతుందో లేదో తెలియదు, కానీ ఒక కలెక్టర్ కలవడానికి వాళ్ళు రెండు వందలు మూడు వందలు ఖర్చు పెట్టి వస్తారు ఛార్జీలకి. మళ్ళీ ఇక్కడ భోజనం ఖర్చు ఒక వంద నూట యాభై రూపాయలు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఒక్కరు రారు, ఒక ఇద్దరు ముగ్గురు తోడు తీసుకుని వస్తారు. సో దీనికి ఆలోచించి ఏదైనా భోజనం పెడితే బాగుంటుంది కదా, కానీ ఫండ్స్ ఉండవు. సో ఒక ఇనిషియేటివ్గా ఎవరైనా డోనర్స్ వస్తే వాళ్ళ పేరు మీద మనం భోజనం పెడదాము, వాళ్ళ పేరుని మనం స్పందనలోను అక్కడ అందరి ముందు అనౌన్స్ చేసి ఒక నలుగురు ముందు చప్పట్లు కొడదాం అన్నది నా ప్లాన్. అలా ఇలా అనగానే నాకు నరసరావుపేట మరి ఈ ఏంటో కానీ ఒక రెండు సంవత్సరాలకి అందరూ బుక్ చేసుకున్నారు డోనర్స్. అందులో మా రెడ్ క్రాస్ మీద ప్రత్యేకంగా నేను చెప్పాలి. మా మురళి ఎక్కడున్నాడు, మా మురళి, జగన్మోహన్, వీళ్ళందరూ కూడా ఆ, వీళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా ఎస్ఎస్ఎన్ కాలేజ్ నుంచి ఇరవై నాలుగు డేస్ పెట్టేసుకున్నారు. అంటే ఇరవై నాలుగు సోమవారాలు, అంటే సగం సంవత్సరం, ఆల్మోస్ట్ సగం సంవత్సరం ఉచితంగా భోజనం పెట్టారు. అది అంటే మీకు అంటే మనకున్న రెండు సంవత్సరాల్లో సుమారు ఒక నలభై ఐదు వేల నుంచి యాభై వేల మంది కలెక్టరేట్ ప్రాంగణంలో ఉచితంగా భోజనం చేశారు. దాన్ని చొరవ తీసుకున్న మన రెడ్ క్రాస్ కానీ ఎవరెవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా మా నవోదయ్, మా S C S T vigilance committee members, సాధారణంగా ఏంటంటే ఆ, మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన మూలాలు, అది నా సిద్ధాంతం. ఇప్పుడు మా ఆ, నాకు చదువు చెప్పిన గురువులు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన తెలుగు సాహిత్యం, అలాగే నేను ఆ, పెంచి నేను నన్ను అలవాటు చేసుకున్న అంబేద్కర్ భావజాలం, ఇవన్నీ కూడా మనం ఏ స్థాయికి వెళ్ళినా సరే మనం మర్చిపోకూడదు. అందుకే నా వంతుగా అది ఫలితం ఇస్తుందా లేదా అదన్న తర్వాత పక్కన పెడితే తెలుగు సాహిత్యం ద్వారా, తెలుగు సాహిత్యంలో నేను ఐఏఎస్ అయ్యాను. దానికి నా వైపు నుంచి నేను ఒక చిన్నదైనా సరే సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో ఈ నెలల సాహిత్య మేళ అన్నది చేశాము. మన మన పల్నాడు జిల్లాలో మాత్రం చాలా మందికి అరే తెలుగులో ఇంత ఉందా, తెలుగులో పదాలు పద విరుపులు ఈ వీటి వెనకతలు ఇంత నేపథ్యం ఉందని చెప్పి కొంతవరకు కొంతమంది అని తెలుసుకోగలిగారు. అది నాకు చాలా ఆనందం అనిపించింది అనమాట మన కార్యక్రమాల ద్వారా. అలాగే అంబేద్కర్ వారి భావజాలం ఏంటంటే మనం అవకాశం ఉన్నంత వరకు కూడా మన బలహీన వర్గాల వారిని మనం వాళ్ళకున్న ఒక ఇంకా బెటర్గా కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసి వాళ్ళని కొంచెం అప్లిఫ్ట్ చేయాలన్నది ఒక అది దాని నుంచి వచ్చిన సైద్ధాంతిక భావజాలం. అందులో నేను ఒక నాలుగు ఈలు పెట్టి నవోదయం అనే కార్యక్రమం పెట్టి, అది కొత్త కార్యక్రమం కాదు, కానీ ఇక్కడ జనాలు చాలా ఓన్ చేసుకున్నారు. అది ఎంత ఓన్ చేసుకున్నారంటే ఒక్కొక్క స్థా ఒక్కొక్క స్టేజ్లో నాకే భయం వేసింది, ఇది ప్రభుత్వ కార్యక్రమం కన్నా డీప్గా గ్రామ గ్రామాలకు వెళ్ళిపోయింది, దానికి తగినట్టు నేను న్యాయం చేయలేకపోతున్నాను అన్నంత స్థాయికి వెళ్ళిపోయింది. అందులో నాకు బాగా మనసుకు నచ్చింది ఏంటంటే ఒక ఎస్టీ అమ్మాయికి ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది, ఐఐ ఫిఫ్త్ ర్యాంక్ ఒక గ్రేస్ అని చెప్పి ఐఐటి చెన్నైలో చదువుతుంది. అమ్మాయికి ఇక్కడి నుంచి వెళ్ళటానికి, చెన్నై వెళ్ళటానికి ఖర్చుకు డబ్బులు లేకపోతే వెంటనే మా ఎంప్లాయీస్ అందరం కలిపి ఒక రెండు లక్షలు ఇచ్చి ఒక ల్యాప్టాప్ కొని అమ్మాయిని గౌరవంగా మనం ఐఐటి చెన్నైకి పంపించామన్నమాట. అంటే ఇదంతా కూడా చాలా మంది మెరికల్ లాంటి ఆణిముత్యాలు ఉంటారు, కానీ వాళ్ళకి కొంత ఆర్థిక సపోర్ట్ అది లేకపోవడం, ఇందులో మనం చేసిన గొప్ప ఏం లేదు. ఒక ఆల్రెడీ చదువుకున్న అమ్మాయికి మనం చేయగలం, కానీ ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో సాధ్యమైనంత వరకు కూడా ఎవరైతే ఎస్సీ ఎస్టీస్లో టాపర్స్ ఉంటారో ఐదు వందల నలభై ఐదు వందల యాభై దాటిన వాళ్ళు టెన్త్ వాళ్ళ గురించి కాలేజెస్ మేనేజ్మెంట్తో మాట్లాడి ఫీజు కన్సెషన్ ఇప్పించి వాళ్ళందరినీ కూడా ఒక ఇంటర్మీడియట్ టాప్ కాలేజీలో చదివించే బాధ్యత మా నవోదయం టీం అందరం కూడా తీసుకున్నాం. కొంతవరకు అందులో కృతకృత్యులు అయ్యాం అన్నమాట. ఇంకా తర్వాత ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే economic support schemes, self employment schemes. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడితే వేరే ఒకరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు అన్నది నా ప్రధానమైన ఇది. దానికి తగినట్టుగానే ఎక్కడ ఏ జిల్లాలో లేని విధంగా బ్యాంకర్స్తో పోరాడి ప్రతి సోమవారం మినిమం మూడు నుంచి నాలుగు ఫోర్ వీలర్స్ ఇచ్చేవారు. సో దానికి ఈ ఆ బ్యాంకర్స్కి ముఖ్యంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. హైయెస్ట్ ఏంటంటే నా లైఫ్లో ఒక్కరినైనా సరే ఒక ఎస్సీ ఎంటర్ప్రీనర్ని ప్రొక్లైనర్ are JCB ఓనర్గా చేయాలని అనుకున్నాను. ఆ కల నాకు పల్నాడు నరసరావుపేట నెరవేరింది. ఒక డెబ్బై లక్షల లోన్ తోటి ఒక మనం ఒక ప్రొక్లైనర్ ఇప్పించి ఒక బ్యాంక్ మేనేజర్ తోటి బ్యాంక్ హ్యాండ్స్ తోటి సంవత్సరం వరకు పోరాడి మొత్తం మీద ఫైనల్గా ఒక సాధించి మా మరీదాస్ కానీ మా విజయ్ కానీ వీళ్ళందరూ ఆ రోజు ఒక పెద్ద పండగ. జేసీబీ శ్రీనివాస్, నేను అతని పేరు కూడా మార్చేశాను, వచ్చాడా?
జేసీబీ శ్రీనివాస్కి మార్చాను. సో అంటే మనం అవకాశం ఉన్నంత ఈ సబ్సిడీలు కానీ ఇవన్నీ కూడా ఎవరెవరో పట్టుకెళ్ళిపోతున్నారు, కానీ ఎవరికైతే అందాలో వాళ్ళకి అందాలన్నది మా లక్ష్యం. సో దానికోసం ఇది పెట్టాము, కొంతవరకు అది కూడా చేయగలిగాము. ఇంకా ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. సో ఇవన్నీ చేయగలిగామని అంటే మేబీ పల్నాడు జిల్లా, నరసరావుపేట గాలి, వాతావరణం, నీరు ఈ ప్రభావం కూడా ఉండి ఉంటుంది. ఎందుకంటే నేను అనుకున్నవన్నీ కూడా ఏదో గ్రేట్ సక్సెస్ అని చెప్పలేను, కానీ నేను అనుకున్న ప్రతిదీ కూడా నేను ఇక్కడ చేయగలిగాను. నేను ఏవైతే కొన్ని కలెక్టర్గా ఉండేటప్పుడు డే విత్ కలెక్టర్, నెల నెల సాహిత్యం ఎలా, తెలుగు కోసం ఇది చేయాలి, ఏ పండుగనైనా సరే మన సంప్రదాయాలతో చేయాలి, ఇలా ఏవేవైతే అనుకున్నానో దానికి నాకు అందరి దగ్గర నుంచి అనుకూలమైన సపోర్ట్ అనేది వచ్చింది. అందులో ముఖ్యంగా నరసరావుపేటలో ఏంటంటే ప్రజల్లో మంచి చేస్తే చాలా చాలా ఎంకరేజ్మెంట్ అనేది ఉంటుంది. ఈ ఎంకరేజ్మెంట్ ఇలాగే కొనసాగాలని చెప్పి ఇక్కడ ఉన్న పుర ప్రముఖులందరికీ కూడా, ఎవరెవరైతే ఉన్నారో వేరే ఆర్గనైజేషన్ అందరికీ కూడా నేను కోరుతున్నాను. ఈ సంప్రదాయం ఇలాగే కంటిన్యూ చేస్తారని కోరుకుంటూ మా మీడియా వాళ్ళందరికీ కూడా మనం చేసిన ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా చక్కగా ప్రజలకి అర్థమయ్యే విధంగా ఇక్కడ ఇన్ని కార్యక్రమాలు చేస్తాం, కానీ నలుగురు తెలిస్తే ఇంకా మోటివేట్ అయ్యి దాన్ని తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా మీడియా వాళ్ళందరూ కూడా మన కార్యక్రమాలన్నీ కూడా బాగా చేశారు.